ఏపీలో అధికార పార్టీ అయిన tdp mlc Vakati Narayana రెడ్డిపై ఆ పార్టీ అధిష్టానం వేటు వేసింది. ఎమ్మెల్సీ వాకాటిని పార్టీ నుంచి టీడీపీ అధినేత సీఎం chandrababu సస్పెండ్ చేశారు. ప్రాజెక్టుల పేరుతో బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుని ఎగ్గొట్టారని శుక్రవారం వాకాటి నివాసాలు, కార్యాలయాలు సీబీఐ సోదాలు చేసింది. ఇండస్ట్రియల్ ఫైనాన్స్ కార్పొరేషన్ బ్యాంక్ చేసిన ఫిర్యాదుతో సీబీఐ సోదాలు జరిపింది. మే మూడవ తేదీ వాకాటిలపై IT దాడులు చేశారు. ఆయన విల్ఫుల్ డిఫాల్టర్గా ఉన్నారా లేక మరేమైనా ఉందా అనే విషయంపై దర్యాప్తు చేశారు. నెల్లూరు, తడ, సూళ్లూరుపేటలలో IT అధికారులు సోదాలు చేసిన విషయం తెలిసిందే. శుక్రవారం వాకాటి ఇంట్లో సీబీఐ సోదాల వ్యవహారం జిల్లాలో చర్చనీయాంశమైంది. వాకాటి ఇటీవల జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి ఆనం విజయకుమార్ రెడ్డిపై గెలుపొందారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో వాకాటి నారాయణ రెడ్డి అవినీతికి పాల్పడినట్లు వైసీపీ ఆరోపించింది. వైసీపీ అధినేత Y S Jaganmohan Reddy Delhi tour ఎఫెక్టో లేక ఏపీ అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్సీ వాకాటి నారాయణ రెడ్డి ఇంటిపై నిన్న ఉదయం అకస్మాత్తుగా సీబీఐ దాడులు జరిపారు.